ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు నాకు ప్రొద్దుటూరు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను నా సిబ్బంది బొల్లవరం వాటర్ ట్యాంక్ దగ్గర రైడ్ నిర్వహించినాం. నలుగురు వ్యక్తులు పట్టణంలో క్రికెట్ బెట్టింగ్ ఆడుతూ మాకు పట్టుబడ్డారు. వారి వద్ద ఐదు లక్షల ముప్పై రూపాయలు సీజ్ చేయడం జరిగింది. వాటితో పాటు నాలుగు స్లిప్పులు, నాలుగు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ సమాచారము మాకు ఇరవై ఏడవ తారీఖు ఈవినింగ్ జబర్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. అతను క్రికెట్ బెట్టింగ్ ఆడాడని చెప్పేసి ఆ ఫిర్యాదు మేరకు మేము ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు పుల్లయ్య, మౌలా మరియు ప్రదీప్ మరియు బషీర్ అనేటువంటి నలుగురు వ్యక్తులు పట్టణంలో ఉండే యువతకు మరియు ప్రజలకు మాయమాటలు చెప్పి క్రికెట్ ఆడేలాగా ప్రేరేపిస్తూ వారికి ఆటలో బెట్టింగ్లో అమౌంట్ వచ్చినప్పటికి కూడా వారి చేతికి ఇవ్వకుండా వారిని బెదిరిస్తూ వారిని పబ్లిక్ని మాయమాటలు చెప్పి మోసం చేస్తూ జూదం ఆడడానికి ప్రేరేపిస్తున్నటువంటి వారిపైన మేము ఈరోజు four twenty five nought six మరియు nine one A P gambling act మేరకు కేసు నమోదు చేసి వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నాం. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు, నాలుగు సెల్ ఫోన్లు, నాలుగు చీటీలు. దీని వెనుక ఇంకో వ్యక్తి ఉన్నారు, దాన్ని కూడా త్వరలో ఛేదిస్తాం.
మన అంతా ప్రొద్దుటూరు, ఒకరు కోట వీధి చెందినటువంటి పుల్లయ్యది కోట వీధి, మౌలా అనే వ్యక్తిది చక్రాయపేట లిమిట్స్, మరియు ప్రదీప్ అనేది నెహ్రూ నగరు, దాంతోపాటు బషీర్ అనే అతను కేకే స్ట్రీట్. వీళ్ళందరూ తర ట్రాక్టర్ డ్రైవరు, ఒకరు బంగారు పని చేసుకుంటూ, ఒకరు చిన్న చిన్న కూలి పని చేసుకుంటూ నివాసం ఉన్నారు. వారు ఇట్లా యూత్కి ప్రొద్దుటూరు టౌన్లో దాదాపు ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అయింది. ఐపీఎల్ మ్యాచ్ కాకుండా మరియు సౌత్ క్రికెట్ బ్రిడ్జ్లో ట్వంటీ ట్వంటీ మ్యాచెస్ వస్తున్నాయి. ఆ మ్యాచ్ పైన వన్డేల పైన యూత్కి ఇట్లా అట్రాక్ట్ చేస్తూ వందకు వెయ్యి రూపాయలు ఇస్తాం అలా అట్రాక్ట్ చేస్తూ వాళ్ళ పైన నుండి బెట్టింగ్ కట్టించేలాగా ప్రోత్సహించి వారిని జూదం ఆడేటట్టుగా ప్రోత్సహించుకున్న తర్వాత వారి నుండి ఎక్కువ డబ్బులు వసూలు చేసుకొని మరియు వారికి బెట్టింగ్లో అమౌంట్ వస్తే తిరిగి ఇవ్వకుండా చీట్ చేస్తున్నారు. కాబట్టి యువత ఇలాంటి చెడుదోవను పట్టుకోకుండా ఏదైనా సమాచారం ఉంటే మా ప్రొద్దుటూరు పట్టణంలో పోలీసు చేరవేస్తే సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.